ముందుగా నమస్కారాలు చెప్పుకుంటున్నానండి. ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి. పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి. అయ్యా, ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచమని కోరుకుంటున్నానండి. అయ్యా, పద్నాలుగో తారీఖు అండి, ఉదయం ఎనిమిది తొమ్మిది మధ్య మధ్య స్టార్ట్ అవుతానండి. ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని వారి సమక్షంలో పార్టీలో చేరుతానండి. తాడేపల్లి అనుకుంటానండి, ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి. వెళ్తున్నామండి. అయ్యా,
సార్ భారీగా వెళ్తున్నారండి, ఏమన్నా ఎవరికైనా పిలిపించారా?
ఇంకా నేను ఇంకా పిలిపోలేదు సార్. అయ్యా, నిర్ణయం తీసుకున్నానండి. మీరు
మీరు కలవడానికి గల కారణం సార్, మీరు కలవడానికి గల కారణం
అయ్యా అంటే వారి పిలుపు మిథున్ రెడ్డి గారి ద్వారాను, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారి ద్వారాను, గీత గారి ద్వారా, మన కన్నబాబు గారి ద్వారా వచ్చిందండి. నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి. ఇంకా మంచి మంచి పథకాలు, సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను కృషి చేయడం కోసం ఆలోచనతో ఉండి నిర్ణయం తీసుకున్నాను సార్.
సార్, ఇప్పుడు కాకినాడ పార్లమెంట్ సంబంధించి pawan kalyan గారు పోటీ చేస్తారంటున్నారు కదా, ఆయన మీద ఏమైనా మీరు పోటీ చేయడానికి?
మీరు
నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్. ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ అడుక్కున్నాను. సర్వీస్ చేయడం కోసం వస్తానని చెప్పానండి. భగవంతుడి దయ వల్ల వారి మళ్ళీ అధికారం రావాలి. వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోవడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి. అన్కండిషనల్గా నేను చేయడానికి నిర్ణయించుకున్నాను సార్.
మీరు అన్కండిషన్గా చేస్తారు సార్. చాలా మంది అభిమానులు, మీ అభిమానులు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటారు, కంపల్సరీ పోటీ చేస్తారన్న ఆశ కొద్దీ చాలా మంది.
ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం చేస్తారు. రాజకీయాల్లో ఉన్న ఉంటాను, వారి తరపున ముఖ్యమంత్రి గారి తరపున ప్రచారానికి వెళ్తాను సార్. రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్. అయ్యా,
ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే పోటీ చేస్తారు సార్ ఎక్కడి నుంచి
నేను చెప్పాను సార్ వారికి, అయ్యా నేను సేవ చేస్తానండి, మీరు అధికారం రావడం కోసం నా వంతు నేను కృషి చేస్తాను.
సార్?
ఎటువంటి పదవి కాంక్ష నాకు కానీ నా కుటుంబం లేదు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మీకు ఇవ్వాలంటే ఇద్దరు కానీ, అధికారం వచ్చినా కూడా నేను అడగనండి, మీ అంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వండి అని ఏ కండిషన్ పెట్టలేదు సార్. అయ్యా ఓకే సార్.
Thank you.